జు సైరను తాను అది గోపులి పెట్ట తెలూరు ఎప్పుడైనా ప్రభాకరుడి అంట జాతలో కదిలింది జనమే తన వెంట పండగే లే ప్రభాకరన్న తో ఉంటే బ్రతి ఇంటా ఎందుకని ఏం జరిగింది మూడు పెట్టే చాలా నేను నేను కంప్లీట్ అయినాయని అడుగుతున్నా వస్తుంది సినిమా గురించి ఓన్లీ చేత పరులు ఆరు ఎకరాల ఇరవై ఐదు సెంటులు గరిమిలా లేఅవుట్ గురించి నేను అడుగుతున్నాను గంగోడు తానే పేరు మీద పెట్టినటువంటి తానే గురించి మాట్లాడుతున్నాను వేరే విషయాలు మాట్లాడతా గ్రామస్తు ఉపయోగపడకపోకుండా డబ్బులంతా తీసుకెళ్లి చేటపన చెల్లిలో పోతాడు మరి ఎంత చేస్తే ఆ కాలనీ మేరకు కావాలంటే నేను ఎంత కష్టమో ఒకసారి ఆలోచించండి ఇతర స్థలాలకి అనువైన ప్రదేశంలో భూమి అంటారు ఎవరైనా ప్రభుత్వం పేదవారి పక్కన పేదవారి కోసం ఖర్చు పెట్టే ప్రతి రూపాయికి ఖర్చు పెట్టేవాడు అధికారి కావచ్చు ప్రజాప్రతినిధులు కావచ్చు రెస్పాన్సిబిలిటీ ఉండాలి బాధ్యత ఆ బాధ్యత లేకపోవడం వల్లే ఈ రోజున ఆ రకంగా క్యాన్సిలేషన్ చేసి రీటెండర్ ఫిల్ ఉండేది చూడే ఎవరన్నా వాళ్ళ ఇబ్బందులు చెప్తాకి వచ్చిన ఎవరి నుండి బయక్ తీసి మాట్లాడచ్చు ఎక్స్ప్రెస్ ఏమన్నారాడు డబ్బులు తీసుకుంది నువ్వు వచ్చాయి కదా డిఫినిట్ మార్కు తీసుకో తీస్తావ్ ఒక 800 రౌండ్ రవా 1000 రౌండ్ మార్వులే ఓకే మనం ఎలాగిందయ్యా కొర్నగరే ఆ తీరు తీరు దాంకు ఆ అప్రాణటువంటి చెంగలంతా తీసేసి డెంపింగ్ యాడ అక్కడ మార్చండి స్వశానాలు తీసేండి ఇంకొడి ఆ ఎల్లెన మాల్ డ్రైనేజ్ దాని పెద్ద సైజు తుముబెట్టి అండర్ గ్రౌండ్ డ్రైనేజీ స్పెషల్ నాయి బ్రాహ్మణ కాలనీలో మొత్తం డ్రైనేజ్ ప్రాబ్లం ఉంది ఎక్కడ మురుగునీరు కనపడకూడదో ఎక్కడ ఆకూడదు మీరు రాబోయే ఐదేళ్లు ఏ ఇబ్బంది వచ్చినా కి ఒకడో ఇద్దరు ముగ్గురు నలుగురు లీడర్లు ఉన్నారు జన సైనికులు ఉన్నారు బీజేపీ చదువులు ఉన్నాడు మీరందరూ కలిసి పెద్ద సహకారం తీసుకుని గ్రామాన్ని ముందుకున్నా ఎందుకని మనకెందుకని ఏ చింతలు ఎందుకని ఉన్నాడు కదరా మన కోసం చింతమనేది నడిచేమో నవ యుద్ధం రానికైనా సిద్ధం రా చంద్రబాబు సమరదారిలో చక్కు చదరని సైకోనే రా సైకిల్ ఎక్కి సైకోయ్యగా కదిలను రాను అది గోపుల్ని పెట్టి ందుడైనా ప్రభాకరుడి అంట జాతరోలే కదిలింది జనమే తన వెంట మండగేలే లే ఉంటే తుంటే ఇంటా ఎందుకని మనకెందుకని ఏ చింతలు ఎందుకని ఉన్నాడు కదరా మన కోసం ఎప్పుడైనా ప్రభాకరుడి అడ్డా జాతలో కదిలింది జనమే తన వెంట పండగే ప్రభాకర్ ప్రభాకరన్న ఉంటే బతి ఇంటా ఎందుకని మనకెందుకని ఏ చింతలు ఎందు